Adam news ఛానల్లోకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్ల
విద్యుత్ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి. ట్రూ యాప్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలి. సెకి ఒప్పందం రద్దు చేయాలి. సిపిఎం కొండపల్లి పట్టణ కార్యదర్శి ఎం మహేష్. కొండపల్లి రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులకు గుదిబండగా స్మార్ట్ మీటర్లు, వాటిని తక్షణమే రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను కమర్షియల్ స్మార్ట్ మీటర్లను ఇప్పటికే ఏర్పాటు చేయడంతో కమర్షియల్ స్మార్ట్ మీటర్ల వినియోగదారులు కరెంటు బిల్లులు చూసి షాక్కు గురయ్యి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్లు బిగించాలని, ఆదాని స్మార్ట్ మీటర్లు బిగించేందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రతి ఒక్క పౌరుడు ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని సిపిఎం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళనలు, పోరాటాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కొండపల్లి బ్యాంక్ సెంటర్ వద్ద స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలి, ట్రూ యాప్ యూజర్ ఛార్జీలు రద్దు చేయాలని, సఖి ఒప్పందం రద్దు చేయాలని, టైమ్ ఆఫ్ డే విధానం రద్దు చేయాలంటూ ఉద్యమించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఆ సందర్భంగా స్మార్ట్ మీటర్లు మా ఇంటికి బిగించొద్దంటూ పోస్టర్ ఆవిష్కరించిన సిపిఎం కొండపల్లి పట్టణ కార్యదర్శి ఎం మహేష్, టౌన్ కమిటీ సభ్యులు ఏ Vithalarao, ఈ Kondalarao, S K Basha, B Venkateswararao, L Parvathi, Baby, P N M Kavi, N Babji, K Koteswararao, Papayya తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లని ఆదానికి సెకీ ఒప్పందం పేరుతో గత ప్రభుత్వం వైసీపీ వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తయింది, అయినా సరే స్మార్ట్ మీటర్లని రద్దు చేయకుండా కొనసాగిస్తా ఉన్నారు. అంటే కార్పొరేట్లని ఊడిగం చేయటం కోసం ఈరోజు కార్పొరేట్లకి ప్రజల కష్టార్జితాన్ని సొమ్ముని కట్టబెట్టడం కోసం అది వైసీపీ అయినా టీడీపీ అయినా ఏ పార్టీ అయినా ఒకటే అని అర్థమవుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పి ప్రజలకు ఆ రోజు పిలుపునిచ్చారు. మరి ఈరోజు లోకేష్ గారిని మేము అడుగుతా ఉన్నాం, స్మార్ట్ మీటర్లు ప్రతి షాప్కి బిగించారు, మరి ఎప్పుడు వచ్చి పగలగొడతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ స్మార్ట్ మీటర్లో భారాన్ని ప్రజల పైన వేస్తా ఉన్నారు. ఒక్కో స్మార్ట్ మీటర్కి ఏడు వేల నుంచి పన్నెండు వేల రూపాయల వరకు ప్రజలపైనే భారాన్ని రాబోయే రోజుల్లో వేయబోతా ఉన్నారు. ఈరోజు సిమ్ ఏదైతే సెల్ ఫోన్ సిమ్ ఏదైతే ఉందో రీఛార్జ్ టైప్లో ఈరోజు స్మార్ట్ మీటర్లో వస్తే కనుక ఈరోజు మొత్తం రేపు రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి సంవత్సరం డిసెంబర్ నాటికి ఆదానికి ఈరోజు విద్యుత్ సంస్థల్ని కట్టబెట్టే దానికోసం చూస్తా ఉన్నారు. ఈ ఆదాని ఏదైతే స్మార్ట్ మీటర్లు ఉన్నాయో సిపిఎంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం, ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలకి తీవ్ర నష్టం జరుగుతూ ఉంది, కరెంట్ ఛార్జీల భారం పడబోతా ఉంది. ఆ భారాన్ని తక్షణమే ఆపాలని చెప్పి కూటమి చంద్రబాబు ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో స్మార్ట్ మీటర్లు మా ఇంటికి పెట్టొద్దు అని చెప్పేసి ఈరోజు ప్రజల్ని అవేర్నెస్ చేసి ప్రోగ్రామ్స్ కూడా సిపిఎం పిలుపునిస్తా ఉంది. ఈరోజు విజయవాడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ఈరోజు కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం మండలంలో కూడా ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల్ని అవేర్నెస్ చేసి ఒక పెద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.